So hi guys, Ram Charan, Buchibabu, Janhvi Kapoor, Shivaraj Kumar, Munnabhai వీళ్ళు అందరు కాంబినేషన్ వస్తున్న సినిమా వచ్చేసరికి పెద్ది. ఈ మూవీ నుంచి భారీ హైప్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. రీసెంట్గా వచ్చిన రామ్ చరణ్ గారి లుక్స్ ఏ విధంగా వైరల్ అయిందో సోషల్ మీడియాలోని సపరేట్గా చెప్పాను. ఇప్పుడైతే ఉగాదికి అయితే గ్లిమ్స్ వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. 100కి 100% గ్లిమ్స్ వస్తే టీజర్స్లో కానీ గ్లిమ్స్లో కానీ ఏ రికార్డ్ అయితే మిగలదు, 100% గుర్తుపెట్టుకోండి అని చెప్పుకోవచ్చు. రెహమాన్ ఈ మూవీకి ఈ గ్లిమ్స్కి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అవ్వచ్చు, బీజిఎం కంపోజ్ చేస్తే ఈజీగా ఉగాదికి వచ్చే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. లేకపోతే మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ అయితే గట్టిగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మైత్రి మేకర్స్ ప్రొడ్యూసర్స్ అయితే ఈ వీడియో ఈ గ్లిమ్స్ అయితే చూసిన చెప్పుకోవచ్చు. ఇలాంటి గ్లిమ్స్ ఇప్పటివరకు నేను చూడలేదు, 100 టైమ్స్ కూడా చూడొచ్చు, ఆ లెవెల్ అయితే గ్లిమ్స్ ఉందని వాళ్ళైతే చెప్పడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. హైప్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. రీసెంట్గా వచ్చిన ఆ పోస్టర్ చూస్తుంటేనే రగడ్ లుక్ మామూలు లేదు రామ్ చరణ్ గారిది, కేసీబీ అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కోసం మన తెలుగు వాళ్ళు కాకుండా ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఇండస్ట్రీ నుంచి ఒక యాక్టర్స్ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మన తమిళనాడు నుంచి శివరాజ్ కుమార్, మన టాలీవుడ్ నుంచి రామ్ చరణ్ గారు, బాలీవుడ్ నుంచి జాన్వీ కపూర్, ఇంకా మున్నాబాయ్, అంత పెద్ద క్యాస్ట్ అయితే ఈ సినిమాలో అయితే నటిస్తున్నారని చెప్పేసి ఫ్రెండ్స్. ఈ సినిమా గ్లిమ్స్ ఉగాదికి అయితే పక్కా 100% రాసి పెట్టుకోండి. ఒకవేళ పోస్ట్ పోన్ అయితే నెక్స్ట్ మంత్లో వచ్చే అవకాశం అయితే గట్టిగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. పెద్ది మూవీ గ్లిమ్స్ కోసం నేనైతే ఈగల్ వెయిటింగ్. రామ్ చరణ్ గారి క్యారెక్టర్ని ఏ విధంగా రివీల్ చేస్తాడో, తన లుక్ని, ఇంకా ఆ స్టోరీ, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏ విధంగా ఉంటుందని ఈగల్ వెయిటింగ్. మీరు వెయిట్ చేస్తున్నారా లేదా అనేది డిఫరెంట్గా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గ్లిమ్స్లో డే వన్ వచ్చేసరికి మనం పుష్ప 2 గ్లిమ్స్ రికార్డ్ అయితే బ్రేక్ చేయాల్సిందే, లేకపోతే ప్రజెంట్ అయితే మన దేవర గ్లిమ్స్ అయితే బ్రేక్ చేయాలి. బ్రేక్ చేస్తుందా మన పెద్ది మూవీ గ్లిమ్స్? కామెంట్ చేయండి, చూద్దాం.